తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
మా కామెంట్స్లో కొంతమంది కొన్ని సందేహాలు అడుగుతుంటారు. ప్రత్యేకించి కామేశ్వరి అమ్మగారిని అడగండి ఈ ప్రశ్నలు అని చెప్పి కొంతమంది పెడుతూ ఉన్నారు. అందులో ఒక సందేహం నేను చూశాను. mangalasutram పెరిగిపోవడం అనేది ఇది అశుభమా అని. అంటే ఏదో పని చేసుకుంటూ ఉంటే ఇలా జరిగిందండి, చాలా భయం వేసింది, నిజానికి చాలా బాధపడ్డం, ఆ బెంగలోనే ఓ రెండు రోజులు ఉండిపోయాను అని చెప్పి ఒక మహిళ అడుగుతూ ఉన్నారు. నిజంగా ఇది ఈమెకనే కాదండి, చాలా మందికి ఎదురయ్యే అనుభవమే నిత్య జీవితంలో ఎప్పుడో ఒకసారి.
అవునమ్మా, అవును.
అలా mangalasutram పెరిగిపోవడం అనేది అశుభమా, ఎలా చూడాలి అసలు దీన్ని?
యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. mangalasutram పెరగడం అది కొన్ని సందర్భాల్లో అశుభం ఏం కాదమ్మా. ఎందుకంటే మనం దారంతో కట్టుకుంటాం కదా మంగళసూత్రాల్ని.
అవును
మనం స్నానం చేస్తున్నప్పుడు అట్లా అది దాన్ని ఏమంటారు, చీకిపోతూ ఉంటాయి, పలచబడిపోతూ ఉంటాయి, నానిపోయి ఒక్కొక్కసారి ముడి గట్టిగా లేకపోయినా ఊడి కింద పడిపోతూ ఉండొచ్చు.
అవును అవును నానిపోయి నానిపోయి అలా అవుతాయి.
దాన్ని పెద్ద అశుభంగా పరిగణించి మనసు పాడు చేసుకోవాల్సినంత పని లేదు. కాకపోతే ఆ మంగళసూత్రాన్ని తీసేసి బోసిమెడతో మాత్రం ఉండకూడదు. ఖచ్చితంగా ఒక పసుపు కొమ్ము మళ్ళీ అవి అల్లుకొని కట్టుకునే వరకు ఒక పసుపు కొమ్మును ధారణ చేయాలి మెడలో ఖచ్చితంగా అమ్మ.
ఓ వేసుకోవాలమ్మ. ఆహా,
ఇది చూడండి, మంగళసూత్రాలు కొత్తవి చేయించుకోవడానికి ఇస్తూ ఉంటాం అరిగిపోతే.
అవును.
అప్పుడు కూడా మెడలో చక్కగా పసుపు తాళ్ళలో పసుపు కొమ్ము వేసుకుని మెడలో వేసుకున్నాకే ఆ మంగళసూత్రాన్ని తీయాలి.
ఆహా,
అది కూడా భర్తే తీయాలి అనే నియమం ఏంటి అంటే, అందుబాటులో ఉంటే వారు తీయవచ్చు, లేదా అందుబాటులో లేరు మీరే పసుపు కొమ్ము కట్టుకుని మీరు తీసి దాన్ని రిపేర్ చేయించుకోవచ్చు
మళ్ళీ బాగు చేయించారనుకోండి అమ్మా, మళ్ళీ అలా mangalasutram తమంతట తామే వేసుకోవటం కూడా మంచిది కాదు అని అంటున్నారు.
అమ్మా.
ఇది ఎంతవరకు నిజమమ్మా?
అంటే ఆయన ఇప్పుడు ఏ క్యాంపుల్లోనే ఉన్నారనుకోండి, ఓ నెల రెండు నెలలు రారు, అప్పుడు ఏం చేస్తారు? పసుపు కొమ్ముతో ఉండలేరు కదా.
పసుపు కొమ్ము కట్టు. అవును,
అందుకని ఎక్కువ ఆలోచించకుండా చక్కగా ఎక్కడున్న మనసులో ఒకసారి తలుచుకుని వారికి నమస్కారం చేసుకుని మీరు ఆ mangalasutram ధరించిన తర్వాత పసుపు కొమ్ము బయటికి తీయాలి.
వేసుకోవచ్చు.
కానీ భర్త ఉన్నప్పుడు మాత్రము వారి చేత వేయించుకొని లేదా వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. ఎందుకంటే మనకి mangalasutram వచ్చిందే వారి ద్వారా కదమ్మా.
అవును.
అందుకని ఆ నియమం పాటిస్తే మంచిది. కాకపోతే ఒకటి ఏంటంటే అమ్మా, ఎప్పుడైనా పెరిగిపోతే మాత్రం దాని గురించి మనసు పాడు చేసుకుని ఏదో అయిపోతుంది, ఇది ఇలా అయిపోయింది, ఇది ఇలా అయిపోయింది, అసలు అలాంటి శంకలు అవసరం లేదమ్మా.
భయం అనుకుంటారు.
కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పూజ చేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి దేవుడి విగ్రహాలు తిరగబడుతూ ఉంటాయి. తిరగబడినంత మాత్రం ఏమీ ప్రమాదం రాదు. అది ఏదో అంచు నిలబెట్టడమో ఏదో జరిగి ఉంటుంది, మనం సర్దుకుంటున్నప్పుడు చివరికి రావడము.
అవును.
ఇలా ప్రతిదానికి మనం సెంటిమెంట్ ఫీల్ అయిపోతే ముందుకెళ్ళలేము. ఎందుకు అదే చెప్తున్నాను, భక్తిలో భయాన్ని నింపద్దు.
ఆ విషయం దీనికి కూడా వర్తిస్తుంది. ఎక్కువగా భయపడద్దు దేనికి. ఎందుకంటే చిరంజీవి గారి సినిమా ఒకటి చూసాం, మీకు గుర్తుందో లేదో, మీరు కూడా చూసే ఉంటారు, మాకన్నా మీరు చిన్నవాళ్ళైనా ఆ సినిమా చూసి ఉండొచ్చు. ఆయన ఒక రాజు చిరంజీవి, ఆ పాట నేను చూశాను.
చెప్పండి. అష్టలక్ష్మికి సంబంధించిందేనా?
అష్టలక్ష్మిలో అందరు లక్ష్ములు ఉంటారు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇట్లా వీరు అందరూ ఉంటారు ఆయన చుట్టూ.
చూసాను. వీరలక్ష్మి
ఆయన వదిలేసి ఒక్కొక్క లక్ష్మి వెళ్ళిపోతున్నప్పుడు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఆయన వెళ్ళండి అమ్మా అని నమస్కారం చేసుకుంటారు. ఒక్క ధైర్యలక్ష్మి వెళ్ళిపోతున్నప్పుడు అమ్మ వెళ్ళొద్దు నన్ను వదిలని బతిమలాడతారు.
బతిమలాడతారు.
బతిమలాడినప్పుడు ధైర్యలక్ష్మి ఉండిపోతుంది. ఈ లక్ష్ములందరూ కొంత దూరం వెళ్ళిన తర్వాత భయం వేసి వెనక్కి వచ్చేస్తారు ధైర్యలక్ష్మి లేనందుకు. అంటే ఇక్కడ ఏంటి అంటే ధైర్యం ఉంటే అన్నీ ఉంటాయి. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి.
లక్ష్మి అంటారు.
నేను ఎక్కువగా అపోహలు ఆందోళనకి పోకుండా ముందు మీ మనసు చెప్పిన మాట వినండి. మీ మనసుకు మించిన గురువు లేదు కొన్ని విషయాల్లో, ఎందుకంటే మీ గురించి మీకే ఎక్కువ బాగా తెలుసు కాబట్టి ఎక్కువ అపోహలకి పోకుండా ధైర్యాన్ని కోల్పోకుండా.
కరెక్ట్.
కొన్ని విషయాల్లో స్త్రీలు చాలా ధైర్యపడిపోతూ ఉంటారమ్మా. నేను ఒక వీడియో చూశాను మొన్న ఎక్కడో, ఈ ఇల్లు టూర్ చేస్తూ ఉంటారు కదా, హోమ్ టూర్లో క్లీన్లీనెస్కి సంబంధించి ఒక వీడియో చేశారట ఎవరో.
హోమ్ టూర్.
వాళ్ళకి కొంత దూరంలో ఉండే ఆవిడ వాళ్ళ ఇల్లు నీట్గా లేదని చెప్పి ఆవిడ సూసైడ్ చేసుకుని చనిపోయింది.
అయ్య బాబోయ్.
ఇలాగ ఎందుకంటే అమ్మా మాధ్యమాలు మనిషి మీద చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి.
అమ్మా.
అందుకని ఇలాంటి సందర్భాల్లో మనం వీలైతే వాళ్ళని కాస్త ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా అధపాతాళానికి తొక్కకూడదు.
అమ్మ, ఈ పద్ధతి కేవలం mangalasutram వరకైనా మెట్టల విషయంలో కూడా అదే విధంగా ఉంటుందా? మా మెట్టలు మార్చటం?
లేదమ్మా, మెట్టెలు ఒకటి ఉన్నప్పుడు ఒకటి ఇంకోటి ఎలా పెడతాం, పెట్టలేము. పైగా మెట్టెలు మనం తీయక్కర్లేదు, పెట్టినవి ఖాళీ బిగుసుకుపోతాయి, అవి అరిగిపోయినప్పుడే దానంతటా విరిగిపోతాయి. విరిగిపోయినప్పుడు వెంటనే తీసి మార్చి కొత్తవి పెట్టుకోవచ్చు.
తీసేయాలి. ఇప్పుడు మంగళసూత్రానికైనా ఇప్పుడు మార్చేటప్పుడు లేకపోతే సరే బాగు చేయించడానికి ఇచ్చారు, తర్వాత మళ్ళీ వేసుకునేది తిథి, నక్షత్రం, వారం ఇవన్నీ కూడా చూసుకోవాలా?
చూసుకోవాలమ్మా. ఎందుకంటే మంగళవారం శుక్రవారం కాకుండా తారాబలం ఉంటుంది, నక్షత్రం తెలిస్తే తారాబలము, సంధ్య వేళలో కాకుండా చక్కగా పూజ చేసుకున్న తర్వాత భోజనం చేసుకున్న తర్వాత కూడా మార్చుకోవచ్చు. భోజనం అయ్యాక కూడా మార్చుకోవచ్చు.
మార్చుకో.
సంధ్య వేళ మాత్రం దాన్ని ఆ సమయం కాకుండా, ప్రదోషకాలం కాకుండా తీయకూడదు.
ఆ టైంలో తీయకూడదు అసలు.
మంగళ శుక్రవారాలు కాకుండా
వేసుకునే టైం కూడా ముఖ్యమే కదమ్మా.
వేసుకునే టైమే ముఖ్యమే అమ్మా.
వేసుకునే టైం
తీయడం కూడా ఎంత ముఖ్యమో వేసుకునేది కూడా అంతే ముఖ్యం కదా.
అస్సలు తీయకూడని రోజులు అంటే మంగళవారం, శుక్రవారం.
శుక్రవారం శుక్రవారం వేసుకోవాల్సిన రోజు ఎప్పుడైనా వేసుకోవచ్చు.
వేసుకోవలసిన రోజులు అంతేనా? మంగళవారం అయినా పర్వాలేదు.
కట్టేసి ఉంటే మంగళవారం కూడా వేసుకోవచ్చు, మార్చుకోకూడదు. కాకపోతే మంగళవారం ప్రత్యేకంగా మార్చుకోకూడదు, దానంతట అది పెరిగితే మనం పసుపు కొమ్ము తీసి ఇంక తీయాలి తప్పనిసరి. కానీ మంగళవారం ప్రత్యేకించి ఆ కొత్తవి తెచ్చుకొని పాతవి తీసేసి మాత్రం కట్టుకోకూడదు. మంగళవారం శుక్రవారం కూడా నిషిద్ధము.
ఎందుకంటే మన పెద్దలు చెప్పినవి కొన్ని పాటించాలి కదమ్మా, ధర్మాన్ని నిలబెట్టాలి కాబట్టి.
అవును.
నేను ఎక్కువ అపోహలకి పోకుండా, ఎప్పుడైనా పెరిగితే ఏం పెద్ద అశుభం ఏం కాదమ్మా, అవి దారాలు కూడా నలిగిపోయి ఉంటాయి కదా నీళ్ళు, కొంతమందికి సంవత్సరాలు సంవత్సరాలుగా ఉండుంటాయి మెడలో, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఎక్కువగా బాధపడకుండా మీ వీలు చూసుకొని భర్త దగ్గరలో ఉంటే ఆయన చేత వేయించుకుని ఆయన చేత నమస్కారం తీసుకోండి.
అవును, చాలా రోజులు అయిపోతుంది కొంతమంది అయితే. అవును.
లేదు దూరంగా ఎక్కడో క్యాంపుల్లో ఉన్నారు మీరే వేసుకోండి. ఇప్పుడు ఉన్నాయిగా వీడియో కాల్లో నమస్కారం చేసుకోండి, టెక్నాలజీ వాడుకోండి, చూడాలంతే.
అవును, <laughs> అంతేనా? అలా చూసి ఒకసారి వారిని చూడాలంతే. Thank you అమ్మా, చక్కటి సందేహం నివృత్తి చేశారు, ధన్యవాదాలు.
ఓకే, మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.